తండ్రి అయిన దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి కూడి వచ్చిన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ వందనాలు. ఆరాధన క్రమంలో ప్రారంభ ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేసుకున్నాం. ప్రారంభ ప్రార్థన చేయవలసిందిగా మన మధ్యలో ఉన్న సహోదరులు ఎమానుయేల్ గారు వచ్చి ప్రార్థన కోరుచున్నారు.
ఎవరికి వచ్చిన చేతులు ఇచ్చేసి.
ముందుగా దేవునికి వందనాలు. ముందుగా దేవుని స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలండి. అందరం మోకరించినట్టయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూత భవిష్యత్తు నెరిగిన సర్వోన్నతుడా, ఘనమైన నామానికి, ఉన్నత నామానికి మీకే స్తుతులు స్తోత్రాలయ్యా తండ్రి. తండ్రి, భూమిని సృష్టించి తండ్రి, భూమిలో తండ్రి మమ్మల్ని ఉంచి తండ్రి, మిమ్మల్ని ఆరాధించుటకు తండ్రి మాకు ఇచ్చిన అవకాశాలను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలయ్యా తండ్రి. ఈ ఉదయకాలంలో తండ్రి మరి సన్నిధికి వచ్చేవారిని త్వరగా నడిపించగలరని కోరుతున్నాం దేవా. తండ్రి, మేము పాటలు పాడుతుండగా తండ్రి, పాటల యందు మీరే ఘనత మహిమలు పొందగలరని కోరుతున్నాం దేవా. తండ్రి, మేము తండ్రి ఈ విధంగా కూడి తండ్రి మిమ్మల్ని ఆరాధించుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలయ్యా తండ్రి. మరి తండ్రి, కుమారుడు వాక్యం చెప్పుచుండగా తండ్రి, వాక్యం మాకు అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పేలాగా దయచేసి ఆ వాక్యం తీరుగా తండ్రి మేము నడుచుకునే భాగ్యం దయచేయండి తండ్రి. ఇవన్నీ వదిలేయక తండ్రి మా హృదయంలో భద్రపరుచుకునే భాగ్యం దయచేయగలని కోరుతూ ఈ కార్యక్రమం అందరిలో మీరే తోడుగుండి నడిపించగలని ప్రభు యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
నాతో పాటు పాటలు సహకరించవలసిందిగా మన మధ్యలో ఉన్న సహోదరులు వెంకటేష్ గారు, అలాగే కాలేజ్ గారు వచ్చినట్లయితే దేవుని పాటలు పాడుకుందాం.
యెహోవాను కీర్తించుడు పాటల పుస్తకంలో నుండి పాట సంఖ్య 10. ఆరాధించెదము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా.
ఆరాధించెదము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా. ఆనందగానము మనసారా చేయుచు, ఆనందగానము మనసారా చేయుచు, అనుదినం కీర్తింతుము రారాజును, అనుదినం కీర్తింతుము రారాజును. ఆరాధించెదము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా. అక్షయనాథుడు అద్వితీయుడు పరిశుద్ధ దేవుడు నిత్య నివాసియు.